అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తారు ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆర్థికంగా ఎదగడానికి, వారు అప్పులు లేకుండా వ్యవసాయం చేయడానికి ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు ఏదైతే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అన్నమాట. ఇక రైతు భరోసా పిఎం కిసాన్ కింద సంవత్సరానికి రెండు విడతల్లో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా రైతులు పంటలు నష్టపోతే అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వేసేవారు. ఇక ఆ డబ్బులు అయితే ఇప్పుడు ఎట్టకేలకు మనకు విడుదలైతే చేయడం జరిగింది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచిస్తున్నారు. కాబట్టి రైతులు ఎవరైనా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా వెంటనే చేసుకోండి. ఇక రైతు భరోసా పిఎం కిసాన్తో పాటు మనకు ఉచిత పంటల బీమా, అంతేకాకుండా మనకు సున్నా వడ్డీ కూడా డబ్బులు సున్నా వడ్డీ డబ్బులు కూడా జమ అవుతాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది మనకు తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.